హాయ్ ఫ్రెండ్స్, మనకి సముద్రం అంటే భూమి మీద తీరాలు అలలు గుర్తొస్తాయి. అంతరిక్షంలోనూ సముద్రాలు ఉన్నాయని మీరు ఎప్పుడైనా ఊహించారా? అవును, అందులో ఫస్ట్ వచ్చేసి Jupiter మూన్ Europa. దీని మీద మంచు పొర కింద విస్తారమైన నీటి సముద్రం దాగి ఉంది. ఈ సముద్రంలో నీరు భూమి మీద ఉన్న నీటి కంటే రెండింతల వరకు ఉంది. సెకండ్ ఏమో Saturn మూన్ Enceladus. మంచు పగులు ద్వారా నీటి ఆవిరి గిసర్లు అంతరిక్షంలోకి వస్తుంది. ఆ నీటిలో ఉప్పు, సేంద్రియ పదార్థాలు చాలా వరకు ఉన్నాయి. అంటే అక్కడ కూడా జీవం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మూడోది Titan. Saturn ఉండే మూన్స్లో అతిపెద్ద మూన్ ఇదే. దీనికి నదులు, సరస్సులు, సముద్రాలు చాలా వరకు ఉన్నాయి. కానీ వాటిలో నీరు కాదు, ద్రవ మిథేన్తో, వర్షంతో, సముద్రం అన్ని వింత రసాయనాలతో తయారై ఉన్నది. ఫోర్త్ది Ganymede and Callisto. Jupiter చంద్రులు Ganymede మరియు Callisto కూడా మంచు కింద సముద్రాల్లో దాగి ఉంచాయి. గ్యానిమేడ్లోని అయస్కాంత క్షేత్రం వలన శాస్త్రవేత్తలు సముద్రాన్ని గుర్తించారని థియరీస్ చెప్తున్నాయి. భూమి మీద సముద్రాలు మాత్రమే కాదు, అంతరిక్షంలో దాగిన మహాసముద్రాలు కూడా మనకి జీవం ఉండే అవకాశం చూపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో probes పంపితే మనం కొత్త ప్రపంచాల రహస్యాలను కనుగొంటాం. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.